రాష్ట్రంలో కళాశాలలు తెరుచుకున్న వేళ కుల ఆదాయ ధృవీకరణ పత్రాల జారీ గందరగోళంగా మారింది. ఎన్నికలప్పుడు గ్రామ వార్డు సచివాలయాల్లో ఆపేసిన సర్టిఫికెట్ల జారీని ప్రారంభించలేదు. కార్యాలయాల చుట్టూ తిరిగి విసిగిపోతున్న విద్యార్థులు గతంలో లాగే మీ సేవా కేంద్రాల ద్వారా సర్టిఫికెట్లు మంజూరు చేయాలని కోరుతున్నారు.
గతంలో మీ సేవ కేంద్రాల ద్వారా జారీ చేసే కుల ఆదాయ ధృవీకరణ పత్రాలను వైకాపా సర్కారు అనాలోచితంగా గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించింది. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. మీ సేవా కేంద్రాల ద్వారా వారం రోజుల్లోపే ధృవపత్రాలు మంజూరయ్యేవి. కానీ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పదిహేను రోజుల దాకా సమయం పడుతోంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో పనులు జరగటం లేదు. సర్వర్లు పనిచేయడం లేదంటూ సిబ్బంది తిప్పి పంపుతున్నారు. కొన్ని చోట్ల మీ సేవా కేంద్రాలకు పంపుతున్నారు. అక్కడా పని కావడం లేదని దరఖాస్తుదారులు వాపోతున్నారు.
రెండు వేల పంతొమ్మిది ముందైతే ఏ సర్టిఫికేట్ అయినా మాకు ఏదైనా స్కాలర్షిప్లు రావాలన్నా, ఏదైనా మీ సేవ ద్వారా క్యాష్లు పెట్టుకున్నా తొందరగా అయ్యేది. ఈ గత వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాలు పెట్టి మనకి ఏ సర్టిఫికేట్ రావాలన్నా వాలంటీర్ సైన్ కావాలి, గ్రామ వార్డు సెక్రటరీ సంతకాలు కావాలని ఆ సర్టిఫికేట్ కూడా రాకుండా ఆ స్కాలర్షిప్ కూడా మాకు వచ్చేది కూడా కాదు. ఈ సచివాలయ వ్యవస్థను ఆపి మీ సేవలకు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము.
సచివాలయాల్లో వాళ్ళకి అనుభవం లేక ఈ ప్రతీది కూడాను ముప్పై రోజులు నలభై రోజులు కూడా పడుతుంది. లాగిన్ అవ్వట్లేదు, అది రావట్లేదు, ఇది రావట్లేదు అని చెప్పి తెగ నానా ఇబ్బందులకి గురి చేస్తున్నారండి.
తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సర్టిఫికెట్లు అల్లకల్లోలం. సచివాలయాలకు వెళ్తే మీ సేవకి వెళ్ళమంటాం, మీ సేవకి వెళ్ళమంటే వెళ్తే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళమంటాం, అయోమయం గందరగోళ స్థితిలో ఉన్నారు.
ఇప్పుడు సచివాలయం వ్యవస్థ పెట్టినప్పుడు నుండి ఎవరు ఒక్క సర్టిఫికేట్ కూడా రావట్లేదు సార్. వెళ్ళి అడుగుతుంటే ఇది లేదు అది లేదు అంటున్నారు, మ్యాపింగ్లో లేదంటున్నారు, మీరు మీరేమో అక్కడ ఉండట్లేదు అంటున్నారు, లేనిపోయిన ఇబ్బందులని పెడుతున్నారు సార్.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో సచివాలయాలు పెట్టిన తర్వాత టెన్త్ క్లాస్ చదువుకునే వాళ్ళకి రిక్రూట్మెంట్ చేసి వాళ్ళకి సరైన సరైన అవగాహన లేకపోవడం వలన సుమారుగా పది రోజులు పడుతుందండి. ఒక Caste సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడానికి పది రోజులు పడుతుంది. ఈ ఐదు సంవత్సరాల్లో చాలా మంది ఇబ్బంది పడ్డారండి. ఈ సచివాలయం ఉన్న వ్యవస్థ సర్వర్ మొత్తం క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ కానీ ఏదైనా సరే మళ్ళీ మీ సేవకి ఇచ్చి ప్రజలకి హెల్ప్ చేద్దాం హెల్ప్ చేయాలని కోరుచున్నానండి.
ప్రస్తుతం కళాశాలలు తెరుచుకోవడంతో విద్యార్థులకు కుల ధృవీకరణ పత్రాలు తప్పనిసరయ్యాయి. మూడు నెలలుగా కుల ధృవీకరణ పత్రాలు మంజూరు కావటం లేదని విద్యార్థులు, ఉద్యోగార్థులు కూడా ఆక్రోశిస్తున్నారు. అయితే ప్రభుత్వం అనుమతిస్తే సర్టిఫికెట్లిచ్చేందుకు సిద్ధమని మీ సేవా కేంద్రాల నిర్వాహకులు చెబుతున్నారు.
AP పోర్టల్ అని చెప్పేసి కొత్తగా లాగిన్ పెట్టారు, కానీ మీ సేవలోకి డైరెక్ట్గా సర్వీసెస్ వదలలేదు. ఆ AP పోర్టల్ ద్వారా చేస్తుంటేనేమో యాభై రూపాయలు చలానా కట్ అయిపోతుంది, ప్రింటింగ్ ఓపెన్ అవ్వట్లేదు. ఆ ప్రింట్ ఓపెన్ చేయాలి అనుకుంటే మళ్ళీ నలభై రూపాయలు చలానా కట్టి తీయాల్సి వస్తుంది. చలానా కట్టి తీసి సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది. సర్వీస్ సరిగా అప్లై అవ్వట్లేదు. ఒకవేళ అప్లై అయినా ఫీజులు డబల్ అవుతున్నాయి. సర్వీస్ మా చేతిలో లేదు కాబట్టి మేమేం పని చేయలేకపోతున్నాము. అదేవిధంగా ఇదివరకు మీ సేవ లాగిన్ అవ్వాలి అంటే డైరెక్ట్గా లాగిన్ అయిపోయేది. ఇప్పుడైతే ఆపరేటర్ తంబు వేస్తేనే లాగిన్ అవుతుంది. ఆ ఆపరేటర్ లాగిన్ తంబు వేసిన తర్వాత పావు గంట ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ లాగౌట్ అయిపోతుంది.
ఆ ఆపరేటర్కి ఒంట్లో బాగోకపోయినా, ఒకవేళ ఆ సమయానికి రాలేకపోయినా ఆ రోజంతా షాప్ క్లోజ్ చేయాల్సి వస్తుంది. ఆపరేటర్తో ఆ ఐడి కూడా తీసేస్తే మేము ఎప్పుడు సర్వీస్ కావాలంటే అప్పుడు ఓపెన్ చేసుకుని చేయగలుగుతాము.
కూటమి ప్రభుత్వం తక్షణమే పరిస్థితిని చక్కదిద్దాలని విద్యార్థి సంఘాల నేతలు కోరుతున్నారు.